హాయ్ అండి, నమస్తే. Welcome to lifestyle vlogs. Today recipe ఏంటంటే కోకోనట్ పుడ్డింగ్. కోకోనట్ పుడ్డింగ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందామండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. నేను ఈ పుడ్డింగి, కోకోనట్ పుడ్డింగి కోసం ఈ రెండు చెక్కలను తీసుకుంటున్నాను. ముందుగా కొబ్బరి చెక్కలన్నింటినీ పెంకు తీసి ఇలా రెడీగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఈ కొబ్బరికి ఉన్నది పొట్టు అన్న ఉన్నది కదండి, దీన్ని పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి కోకోనట్ పుడ్డింగ్ అన్నది నీట్గా వస్తుందండి. ఈ పీలర్తో కూడా దీన్ని క్లియర్ చేయొచ్చండి, లేదంటే మనం ఈ విధంగా నైఫ్తో మొత్తం పొట్టునన్నిటిని ఈ విధంగా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలండి. వైట్గా ఉన్నది కదండి, ఈ వైట్గా ఉన్నదే పుడ్డింగ్కి అన్నది పర్ఫెక్ట్ స్ట్రక్చర్తో బాగా వస్తుంది. ఈ విధంగా మొత్తం కొబ్బరికాయని అంతటికి వెనక ఉన్న పొట్టునంతటిని క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అదేవిధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా అన్నిటినీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. కంప్లీట్గా ఒక కొబ్బరికాయ తీసుకున్నాం కదండి, అదంతా కట్ చేసి ఈ విధంగా ముక్కలు చేసుకున్నప్పుడు మనకి ఒక మెజరింగ్ కప్లో ఒక 1 కప్ ఆఫ్ వచ్చింది. ఈ 1 కప్ ఆఫ్లో హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసి మిక్సీ పెట్టుకోవాలండి. ఒక స్ట్రైనర్లో పోసుకుని మొత్తం పాలు అనేవి తీసుకోవాలండి. దీనికోసం మనం ఓన్లీ పాలు కావాలి, పాలు చిక్కగా ఉంటే సరిపోతుందండి. హాఫ్ కప్పు వాటర్ వేసాను కదా ఫస్ట్. అదేవిధంగా ఈ పాలు అన్నిటినీ నీళ్ళ పిండుకోవాలండి. స్ట్రైనర్తో వేసాం కదా, ఈ స్ట్రైనర్లో తీసుకుని ఇంకా ఉంటుంది. చిక్కగా వస్తేనే మనకి ఈ పుడ్డింగ్ అన్నది టేస్ట్ బాగుంటుంది. సో ఇది వాటర్ అంతటిని పిండిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసి మళ్ళీ మిక్స్ పెట్టుకోవాలి. మిల్క్, ఈ కొబ్బరిలో ఉన్న మిల్క్ ఎంత చిక్కగా వస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. మనం దీన్ని చాలా మెత్తగా స్మూతీగా ఉండే విధంగా వేసుకోవాలండి. ఇలా బౌల్లో తీసుకుందాం. ఈ విధంగా చిక్కగా ఉంటే కొంచెం టేస్ట్ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. సో మనం దీన్ని పాలు అంతటిని ఒక దాంట్లో కాకుండా సెపరేట్గా కొంచెం పాలని సెపరేట్ చేసుకుందాం. ఇది ఎందుకోసం అంటే దీంట్లో మనం ఈ విధంగా 4 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. పుడ్డింగ్కి 4 టీ స్పూన్స్ ఈ విధంగా మెజర్మెంట్తో తీసుకోండి.
ఈ 4 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసిన తర్వాత ఉండల్లా లేకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ పుడ్డింగ్ ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని దాంట్లో ఒక బాణి పెట్టండి. దాంట్లో ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కోకోనట్ మిల్క్ అంతా యాడ్ చేయండి. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కార్న్ఫ్లోర్తో మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఇందులో కలపండి. కార్న్ఫ్లోర్ ఉండలు కడుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఈ విస్కర్తో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనం ఏ కప్పుతో అయితే కోకోనట్ పీసెస్ తీసుకున్నామో కొబ్బరి ముక్కల్ని, అదే కప్పులో హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ కూడా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు, ఈ మిశ్రమం చిక్కబడే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అదేవిధంగా ఫ్లేవర్ కోసం చిన్న స్పూన్తో ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచీ ఫ్లేవరు లైక్ చేయలేని వాళ్ళు ఇది స్కిప్ చేయవచ్చు. ఇలాచీని ఈ విధంగా పుడ్డింగ్ అన్నది మిశ్రమం చిక్కబడే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఈ మిశ్రమము పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా తయారు చేసిన పుడ్డింగ్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకున్నామండి. చూడండి ఎంత స్మూతీగా ఉందో. ఇలా టర్న్ చేసుకుని దానికి మనం నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా చక్కగా డాన్స్ కట్టినట్లు చేస్తుంది ఇది. ఈ కోకోనట్ పుడ్డింగ్ చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందండి.